హాయ్ అండి, రాయలసీమలో ఎక్కువగా దొరికే పోలూరు వంకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వంకాయ కర్రీ ఇలాగే చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా ఒక పావు కిలో పోలూరు వంకాయలను తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. పోలూరు వంకాయలు ఇలా గ్రీన్గా వైట్గా ఉంటాయి. తర్వాత ఒక బాండి తీసుకొని అందులో సరిపడా ఆయిల్ వేసుకొని కొద్దిగా పోపు దినుసులు ఇంకా కరివేపాకు వేసుకొని కొన్ని ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక పావు కేజీ వంకాయలకి ఒక ఉల్లిపాయ సరిపోతుంది. అది కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి కొత్తిమీర పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని కొద్దిగా వేయించుకొని తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా సరిపడా ఉప్పు వేసుకొని పసుపు కూడా వేసుకొని దీన్ని కొద్దిసేపు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. దీంట్లో వెంటనే వాటర్ పోస్తే ఈ వంకాయలు ఉడకవండి. ఇలా ఆయిల్లో మగ్గితేనే ఈ వంకాయలు ఉడుకుతాయి. అందుకని ఖచ్చితంగా ఇలాగే చేసుకోవాలి ఈ పద్ధతిలోనే. చూడండి, ఒకసారి ఒక ఫైవ్ మినిట్స్కి ఉడకలేదు. మళ్ళీ ఇప్పుడు ఒక టమాటా పండు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని అది కూడా మగ్గటానికి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు చూడండి, వంకాయలు మగ్గిపోయి ఉంటాయి. వంకాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడేమో మనము కారం వేసుకోవాలి. సరిపడా కారం వేసుకొని ఎండు కొబ్బరి పొడి కొద్దిగా, ఇంకా ధనియాల పొడి కొద్దిగా వేసుకొని ఇది కూడా కొద్దిగా మగ్గేంత వరకు ఒకసారి మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. తర్వాత మీరు ఇలాగే కావాలంటే తినొచ్చు, లేదంటే కొద్దిగా వాటర్ వేసుకొని గ్రేవీ లాగా కూడా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వాటర్ వేసుకొని గ్రేవీగా తయారు చేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక నిమిషమేమో హై ఫ్లేమ్లో ఉడికించాలి. తర్వాత సిమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే చా చాలా టేస్టీగా ఉండే వంకాయ కర్రీ రెడీ అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కమెంట్లో తెలపండి. మరిన్ని వంటల కోసం ప్లీజ్.